ఈ వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 21వ అధ్యాయము 10వ వచనము 11వ వచనము చదువుకొని ధ్యానించుకుందాం. మరియు ఆయన వారితో ఇట్లనెను, జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును, అక్కడక్కడ భూకంపములు కలుగును, తెగులును కరువులను తటాస్థించును, ఆకాశము నుండి మహా భయోత్పాతములను గొప్ప సూచనలను పుట్టును అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తను నమ్మిన శిష్యులతో మాట్లాడుతున్నాడు, ఈ విషయాలు తెలియపరుస్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యమును లేచునంటున్నాడు. నిజమే, జనం మీదికి జనము లేస్తుంది. మన ప్రపంచంలో నలుమూలలు చూస్తున్నాం, రాజ్యం మీదికి రాజ్యం లేస్తూ ఉంది, గుర్తుంచుకోండి. అంటే పెద్ద రాజ్యాలు చిన్న రాజ్యాల మీదకి లేస్తూ ఉన్నాయి. అంటే చిన్న దేశాలు పెద్ద దేశాలు దాడి చేస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, రష్యా ఉక్రెయిన్ మీద దాడి చేస్తుంది, కొన్ని సంవత్సరాలు అవుతుంది. రష్యా చాలా పెద్ద దేశం, ఈ ఉక్రెయిన్ అనేది చాలా చిన్న దేశం, అయినా కూడా దాడులు జరుగుతున్నాయి. ఇవన్నీ యేసుక్రీస్తు ప్రభువారు మొదటి నుంచి చెప్తున్నాడు. రెండోది, అక్కడక్కడ భూకంపములు కలుగును, తెగులును కరువును తటాస్థించును అంటున్నాడు. రెండోది చెప్తున్నాడు భూకంపములు అంటున్నాడు. రెండోది. మూడోది తెగుళ్ళు అంటున్నాడు. నాలుగోది కరువులు కలుగుతాయి. ఈ మూడు చెప్తున్నాడు, యుద్ధము, భూకంపాలు, తెగులు, కరువులు, ఇవి నాలుగు కలుగుతాయి అని చెప్తున్నాడు. చెప్పి ఏం రాస్తున్నాడు? పై వచనం 9వ వచనం చూస్తే, మీరు యుద్ధములు గూర్చియు కలహములు గూర్చి వినినప్పుడు జడియకుడి, ఇవి మొదట జరగవలసినవి కానీ అంతము వెంటనే రాదంటున్నాడు. ఇవి జరగాల్సిందే, కానీ అంతము మాత్రం వెంటనే రాదు అని చెప్తున్నాడు. అంటే ఎందుకు ఇవి జరుగుతున్నాయి? యుద్ధాలు ఎందుకు వస్తున్నాయి? తర్వాత భూకంపాలు ఎందుకు వస్తున్నాయి? ఈ తెగులు కరువులు ఎందుకు వస్తున్నాయి అంటే, మానవులలో పాపం విస్తరించిపోయింది, అన్యాయం అక్రమం విస్తరించిపోయింది. ఎక్కడ చూసినా మోసమే, ఎక్కడ చూసినా స్వార్థాలే అవుతున్నాయి. ఇవన్నీ పరిశుద్ధమైన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు ముందే రాయించాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న మనం కూడా ఏంటంటే దేవుని లేఖనాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. మరో లేఖన భావం చదువుకుందాం.
మత్తయి సువార్త 24వ అధ్యాయం 12వ వచనము ఈ రీతిగా రాయబడింది. అక్రమం విస్తరించుట వలన అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. అంటే ప్రేమ స్వార్థం లేని ప్రేమ, నిస్వార్థమైన ప్రేమలోనికి అక్రమం వచ్చేసింది. ఈ అక్రమం వలన ఏమవుతుందంటే ప్రేమలు చల్లారిపోతున్నాయి. అందుకే నాడు చూడండి, తల్లిదండ్రుల విషయంలో పిల్లలు పట్టించుకుంటలేరు. వాళ్ళు వృద్ధులైన తర్వాత వాళ్ళను చూడాల్సిన బాధ్యత చూడలేకపోతున్నారు. అందుకే వృద్ధులు ఎక్కడ చూసినా ఈ వృద్ధ ఆశ్రయములు ఎక్కువ అవుతున్నాయి. చూడండి, ఇంట్లలో పెద్దలకు లోబడట్లేదు, రకరకాల గొడవలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. కారణం ఏంది? పాపం విస్తరిస్తుంది, అన్యాయం విస్తరిస్తుంది. అందుకే వాటితో యుద్ధాలు, భూకంపాలు, కరువులు, తెగుళ్ళు వస్తున్నాయి. ఇవన్నీ జయించాలంటే ఒక్కటే గుర్తుంచుకోమని దేవుడు చెప్తున్నాడు. మరొక లేఖన భాగం చదువుకుందాం. మత్తయి మార్కు సువార్త 13వ అధ్యాయము 23వ వచనం చూడండి. మీరు జాగ్రత్తగా ఉండుడి, ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పుచున్నాను అన్నాడు. ఏం చెప్తున్నాడు? జాగ్రత్తగా ఉండమంటున్నాడు. ఏమంటున్నాడు? జాగ్రత్తగా ఉండుండి, సమస్తం మీకు ముందుగా నేను తెలియపరుస్తున్నాను. ఈ మాటలు మీరు ఎప్పుడు మర్చిపోకూడదు. అంటే ముందు ఏం జరుగుతుందో యేసుక్రీస్తు ప్రభువారు ముందే తెలియపరిచాడు. జాగ్రత్తగా ఉండాలంటే ఏం చేయాలి? మరొక భాగం చదువుకుందాం. అదే అధ్యాయం 33వ వచనం. జాగ్రత్తగా ఉండుడి, మెలకువ నుండి ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. జాగ్రత్తగా ఉండుడి, మెలకువ ఉండుడి, ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు అంటున్నాడు. అర్థమవుతుందా? ఈ జాగ్రత్తగా ఎప్పుడు ఉంటాం? ఎక్కడ ప్రమాదం జరిగినప్పుడు జాగ్రత్తగా ఉంటాం, మళ్ళీ మర్చిపోతాం. దేవుడు చెప్తున్నాడు జాగ్రత్తగా ఉండాలి. మెలకువ అంటే ఏంటంటే ఎప్పటికి ఉండడం కాదు. దేవునికి 24 గంటల సమయం ఇచ్చాడు. 24 గంటల సమయంలో దేవునితో ఎంతసేపు గడుపుతున్నావు? దేవునితో ఎంతసేపు ఆరాధిస్తున్నావు, ప్రార్థిస్తున్నావు? యేసుప్రభు వారు చెప్పాడు ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం, దేని గురించి చింతపడకుడి, ప్రార్థన చేయుడి, కృతజ్ఞతలు చెల్లించుడి, విజ్ఞాపన చేయుడి, మీ విన్నపములు దేవుని తెలియజేయుడు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఆ కాలం ఎప్పుడు వస్తుందో మీకు తెలియదు. అంటే ఎప్పుడు యుద్ధం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు తెగులు వస్తుందో తెలియదు, ఎప్పుడు కరువు వస్తుందో తెలియదు, ఎప్పుడు భూకంపం వస్తుందో తెలియదు. చూడండి, హైదరాబాద్లో చూడండి, ఆయా ప్రాంతాల్లో ఆయా వీధులలో భూకంపం వచ్చింది. భూకంపం వచ్చింది. నేను ఉదయకాలం లేచి ప్రార్థన చేస్తున్నప్పుడు 5:15 లేచి 7:30 వరకు ప్రార్థన చేస్తున్నా. ఆ 7:15 టైంలో నేను మంచం మీద కూర్చుంటున్నప్పుడు వెనక సైడ్ సౌండ్ వచ్చింది.
వెనుక సైడ్ సౌండ్ వస్తుంటే నేను అనుకున్నాను, నా యొక్క వీప్ సైడ్ ఏదన్నా కొంచెం ఇట్లా షేక్ అవుతుందేమో అనుకున్నాను. 2 సార్లు కనబడ్డాది, బరబర బరబర బర సప్పుడు వచ్చింది. ఓహో, ఇది భూకంపం అనుకున్నాను. నేను నా పిల్లలను పాస్టర్మను లేపాలనుకున్నాను, కానీ లేపలేకపోయాను. ప్రార్థన చేస్తున్నాను. అంటే చూడండి, ఎప్పుడేం జరుగుతుందో తెలియదు మనకు. ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి ఈ విషయంలో సహాయం చేయి, ప్రార్థన చేస్తున్నాడు. తర్వాత తెలిసింది భూకంపం అని. దేవుడు చెప్తున్నాడు, ముందే మెలకువగుండి ప్రార్థన చేయండి. ఆ కాలం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. నీవు నేను చేయవలసిందంటే ప్రార్థన చేసి ఆయన పాదాలు పట్టుకోవడం, మన పాపాలు ఒప్పుకోవడం, ఎప్పటికప్పుడు ఆయన యొక్క రక్తం ద్వారా మన పాపాన్ని కడుక్కుంటే ఈ ఉగ్రత నుంచి తప్పించబడతాం. మరొక భాగాన్ని చదువుకుందాం. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం చెప్తున్నాడు, అంత్య దినాల్లో అపాయకరమైన కాలములు వచ్చును. చూసారా, ఎంత దినాల్లో అపాయకరమైన కాలాలు వస్తాయి. ఏ కాలం ఎప్పుడు జరుగుతుందో తెలియదు, కానీ దాన్ని జయించాలంటే దేవుడు చెప్తున్నాడు, కాలం వచ్చును. మొదటిది, ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్ష, స్వార్థం కొరకు మనిషి ఏదైనా చేస్తున్నాడు, ధనం కోసం, డబ్బు కోసం మనిషి ఏదైనా చేస్తున్నాడు. సృష్టికర్త అయిన దేవుని మర్చిపోతున్నాడు, లోకం మీద లోక ఆశల వైపు చూస్తున్నాడు. అందుకే దేవుడు చెప్పాడు, ఇదిగో మీరు జాగ్రత్తగా ఉండండి, ముందే ఏం జరుగుతుందో మీకు చెప్తున్నాను, మీరు మెలకువ ఉండండి, ప్రార్థన చేయండి, ఆ కాలం ఎప్పుడు వస్తుందో మీకు తెలీదు అని యేసు ప్రభు వారు హెచ్చరిస్తున్నాడు. దేవుని కృపను బట్టి ఎక్కడ కూడా ఏ అపాయం ప్రమాదం జరగలేదు. కాబట్టి యేసుక్రీస్తు రెండవ రాకడ రాబోతున్నాడు. మొదటి రాకడ వచ్చాడు, మన కొరకు సిలువేయబడ్డాడు, మన పాపాల కొరకు, మన రోగాల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచాడు. ఇప్పుడు రెండవ రాకడ రాబోతున్నాడు. ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది. పేతురు రాసిన రెండో పత్రికలో మనం చూస్తున్నప్పుడు 3వ అధ్యాయంలో ఆయన రాకడ సమయంలో కొన్ని సూచనలు కనబడతాయన్నాడు. ఆ తర్వాత పంచభూతాలు మిగతమైన వేండ్రముతో లయమైపోతాయని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు. నిజమే, మనకు తెలుసు పంచభూతాలు అంటే ఏంటియో. దేవుడు సృష్టిని తీసేయబోతున్నాడు, రెండో రాకడ రాబోతున్నాడు. కాబట్టి దయచేసి మెలకువ ఉందాం, ప్రార్థన చేద్దాం, మన పాపానికి ఎప్పటికప్పుడు ఒప్పుకొని ఆయన రక్తంతో కడిగి పరిశుద్ధపరచుకుందాం. దేవుడు ఆ ప్రమాదాల పై నుంచి మనం తప్పిస్తాడు, మనల్ని మన కుటుంబాలు తప్పిస్తాడు. తండ్రి నీకు వందనాలు. అయ్యా, మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు.
ఈ మాటలు మా హృదయంలో భద్రపరచండి. అయా యుద్ధాల కొరకు, కరువుల కోసం, తెగులు కోసం, భూకంపాల కోసం మాకు ముందే మీరు పరిశుద్ధమైన గ్రంథం రాయించావు. మీరు మెలకువ ఉండండి, ప్రార్థన చేయమని చెప్పావు. మేము మెలకువ ఉండి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా ఈ హైదరాబాదు, సికింద్రాబాద్ నగరాల్లో ఆయా ప్రాంతాల్లో అయా వచ్చిన భూకంపం నుంచి ప్రభా మీ ప్రభా ప్రజలు మీరు కాపాడుతున్నందుకు మీకు స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే తండ్రి నాయన ఆయా జిల్లాల్లో ప్రభా తండ్రి వరంగల్ కావచ్చు, ఖమ్మం ఉమ్మడి జిల్లాలు కావచ్చు, అయ్యా ఆయా ప్రాంతాల్లో వచ్చిన తండ్రి నీకు వందనాలు. అయ్యా మీరు ప్రజలు మీరు కాపాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరే జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. స్వార్థం మనుషులలో స్వార్థం అవుతుంది ప్రభా, స్వార్థం నుంచి విడిపించమని అయా ప్రభా ప్రజలను కాపాడమని, రక్షించమని అడుగుచు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించును గాక. ఆమేన్.